45వ రోజు గీతా గోవిందం భగవద్గీత part 45 by Arindam Kumar upload చేస్తున్నాను. విని ఆనందించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. గీతా మకరందంలో 45వ రోజు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గీతాదేవ్యై నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఓం నమో భగవతే వాసుదేవాయ. పరమాత్మ యొక్క దర్శన రూపమైనటువంటి ప్రజ్ఞను స్థిరంగా నిలబెట్టుకోవాలి. అలా భావించే వాళ్ళు ముందుగా తమ ఇంద్రియాలను వశపరుచుకోవాలి, శుద్ధి చేసుకోవాలి. ఇంద్రియాలు వశపడకపోతే మాత్రం ఆ తర్వాత పెను తుఫాను చెలరేగే ప్రమాదం ఉంటుంది. ఈ విధంగాను స్వామి 60వ శ్లోకంలో చెప్తున్నాడు ఈ విధంగా. యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాదీని హరంతి ప్రసభం మనః. కౌంతేయ, విద్వాంసుడైనటువంటి పురుషుడు తీవ్రంగా ప్రయత్నిస్తూనే ఉంటాడయ్యా. అయినా క్షోభను కలిగించేటువంటి ఇంద్రియాలు మనస్సును బలవంతంగా లాక్కొని పోతుంటాయి. ఈ విషయాన్ని ఇక్కడ స్పష్టం చేస్తున్నాడు భగవంతుడు. స్థితప్రజ్ఞునికి ఇంద్రియ మనస్సులు లోబడి ఉంటాయి. ఆత్మయే తాను అనేటువంటి జ్ఞానం ఉండడం వల్ల తన ఆనందానికి మరొక దానిపై ఆధారపడి ఉండేటువంటి ప్రసక్తి లేనందువల్ల మననశీలుని బుద్ధి స్థిరంగా ఉంటుంది. గాలి లేని చోట దీపంలాగా నిశ్చలంగా పవిత్రంగా ఉంటుంది. అతనికి ప్రపంచము అసలు లెక్కనే ఉండదన్నమాట పూర్తిగా. వివేక ప్రజ్ఞ స్థిరంగా ఉండే దివ్యాత్ముడు స్థితప్రజ్ఞుడు అనే విషయం మళ్ళీ గుర్తు చేస్తున్నాడు ఇక్కడ.
పండితుడైనటువంటి సాధకుడు ఇంద్రియాలను నియమించడానికి తీవ్రంగా ప్రయత్నిస్తుంటాడు. అయినా బాధించే స్వభావం కలిగినటువంటి ఇంద్రియాలు వివేకం కలిగి ప్రయత్నం చేస్తున్నటువంటి సాధకుని మనస్సును క్షోభ గురి చేస్తుంటాయి, ఇబ్బంది కలిగిస్తుంటాయి. తీవ్రంగా బాధించి క్షోభింపజేస్తుంటాయి, అవి వ్యాకుల చిత్తుని చేస్తాయి. అలా కలత చెందినటువంటి విద్వాంసుని మనస్సును క్షణాల్లో బలాత్కారంగా హరించి వేస్తాయి. ఇంద్రియాలు చాలా బలం కలిగి ఉంటాయి. దేహాన్ని చలింపచేస్తాయి, మనస్సును చంచలంగా మారుస్తాయి. కొన్ని విషయాలలో మనస్సు మగతలలో పడి ఉన్నా ఇంద్రియాలు మనస్సును తట్టి లేపుతాయి, పట్టి ఊపుతాయి అవి. అందుకనే విద్వాంసుడు అయినప్పటికీ తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఇంద్రియాలు మనస్సును బలవంతంగా ఇంద్రియ విషయాల వైపు ఈడుస్తున్నాయి అంటున్నాడు. బలవాన్ ఇంద్రియ గ్రామో విద్వాంసం అభికర్షతి అని చెప్పేసి వ్యాసమహర్షి చెప్పాడు స్పష్టంగా. బలవంతుడైన విద్వాంసుని కూడా ఇంద్రియాలు గుంపు లొంగ తీసుకుంటుందని చెప్పేసి ఆ విధంగా ఇంద్రియాల నుండి విషయాన్ని మనకి ఇక్కడ చాలా స్పష్టంగా చెప్తున్నారు. మనస్సులో విషయాసక్తి మిగిలి ఉంటే చాలు, ఇంద్రియాలు విజృంభించి మనస్సును లొంగ తీసుకుంటాయి. బుద్ధి దుర్బలమైనప్పుడే సాధకుడి యొక్క యత్నాలు విఫలమవుతాయి అనే విషయం స్పష్టం. మరి మనస్సు ఇంద్రియాల వశం కాకుండా సాధకులు జాగ్రత్త పడాలి. మనసును నిగ్రహించి వివేక ప్రజ్ఞను స్థిరపరచుకోవాలని భావించే ముముక్షువులు ముందుగా ఏం చేయాలి వీళ్ళంటే ఇంద్రియాల విషయంలో జాగ్రత్త పడాలి. దానికి ఏం చేయాలనో 61 శ్లోకంలో చెప్తున్నాడు. తాని సర్వాణి సంయమ్యం యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. ఇంద్రియాలన్నింటినీ నిగ్రహించాలి, ఏకాగ్ర బుద్ధి కలిగి ఉండాలి, నాయందే ఆసక్తి కలవాడై ఉండాలి. ఇంద్రియాలు ఎవరికి వశపడతాయో వారి జ్ఞానమే సుస్థిరమైంది అని చెప్తున్నాడు భగవంతుడు. నాయందే అంటే భగవంతుని యందు. ఇంద్రియాలను వశపరచుకోవాల్సినటువంటి అవసరం జీవితంలో ప్రధానమైంది అని తెలియని వాడు వాళ్ళని ఏమంటామంటే పామరుడు అంటమాట. అవసరాన్ని గుర్తించడమే కాక ఆ మార్గంలో నిరంతరం శ్రమించేవాడు ఎవరంటే పండితుడు. ఇంద్రియాలను సంపూర్ణంగా నియమించడమే కాక ఇంద్రియ విషయస్పృహలు కూడా లేనటువంటి పవిత్రాత్ముడు జ్ఞాని. అతడే స్థితప్రజ్ఞుడు. అతని వివేక బుద్ధి ఎప్పుడు కూడా స్థిరంగా ఉంటుందనే విషయం. సాధ్యం తెలియాలి, సాధన నడవాలి, అప్పుడే సిద్ధి. ఇంద్రియ విషయాలు దోషపూరితాలు, ఇంద్రియాలు మోసపూరితాలు. ఈ బ్రతుకును పాడు చేసేందుకే ఉన్నాయి. చెడిపే వాటిని నమ్ముకోవడం, చెడిపోగానే దుఃఖించడం మనిషికి పరిపాటైపోయింది. మనస్సును ఏం చేయాలంటే నియమించాలి, అంటే ఇంద్రియాలను నిగ్రహించి తీరాలి. మత్పరుడు అంటే వాసుదేవుడే సర్వభూతాంతరాత్ముడని తెలిసి తాను వాసుదేవుని కన్నా అన్యం కాదని భావించాలి.
ఇది మనం జాగ్రత్తగా ఇక్కడ పట్టుకోవాల్సిన విషయాన్ని మనకు గుర్తు చేస్తున్నాడు. ఇంద్రియాలను ఏ విధంగా నియమించాలనే విషయంలో పట ఇంద్రియాలను నిగ్రహించేటువంటి ప్రయత్నాలన్నీ మనం చేయాలి. మన ప్రయత్నం విఫలమైనప్పుడు పరమేశ్వరుని వైపు మరలాలి, అనుగ్రహాన్ని అర్థించాలి, ప్రార్థించాలి. ఇంద్రియాలను నియమించడంలో మన కృషి ఫలించినప్పుడు పరమేశ్వరుని కృపను అర్థించడం తప్ప ఇంకా వేరే గత్యంతరం లేనే లేదనే విషయం గుర్తుపెట్టుకోవాలి మనం. ఆయన ఒక్కడే మనను శరీర మార్గంలో తీసుకుపోయే అవకాశం ఉంటుంది. అర్జున, మత్పరుడవు కావాలి అంటే ఆత్మపరాయణుడవు కావాలి, లేదా భగవత్ పరాయణుడవైనా కావాలి. ఈశ్వరుడు పరబ్రహ్మము కన్నా వేరుగా లేడు కదా. మత్పరహ అనేటువంటి అంశాన్ని ఇక్కడ మనం చెప్తున్నప్పుడు అందరిలో కూడా ప్రత్యేగాత్మ రూపంగా ఉన్నటువంటి వాసుదేవుడు అని చెప్పేసి ఇక్కడ జాగ్రత్తగా మనం పట్టుకోవాల్సిన అవసరం మనకుంది. తరించేటువంటి మార్గాలు ఎన్నో ఉన్నా కొందరు దారి తప్పి అంతరించిపోతుంటారు. రాగాసక్తిని పోగొట్టుకోలేకపోవడం, ఇంద్రియ విషయాలలో చరించడం, తద్వారా బ్రతుకునే పాడు చేసుకోవడం, ఇలా ఎందరినో మనం చూస్తూ ఉంటాం. వారి పతనం ఎలా ప్రారంభమవుతుందో, పర్యవసానం ఎలా ఉంటుందో తర్వాత రెండు శ్లోకాల్లో చెప్పబోతున్నాడు స్వామి. 62వ శ్లోకంలో ముందు ఏమంటున్నాడంటే, ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే సంగాయతే కామః సంగాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. విషయాలను అదే పనిగా చింతిస్తూ ఉంటే వాటి యందు ఏమవుతుందంటే మనిషికి ఆసక్తి ఏర్పడుతుంది. ఆసక్తి వల్ల కామం పుడుతుంది, కామం వల్ల క్రోధం వచ్చేస్తుంది. ఒకదానికోటి చూడండి ఏ విధంగా స్టెప్ బై స్టెప్ ఉందో మనకు కనబడుతుంది ఇక్కడ మనకు. క్రోధాద్భవతి సమ్మోహ సమ్మోహ స్మృతి విభ్రమ స్మృతిభ్రంశ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. క్రోధం వల్ల మోహం కలుగుతుంది, మోహం వల్ల స్మృతి నశిస్తుంది, స్మృతి నశించడం వల్ల బుద్ధి నశిస్తుంది, బుద్ధి నాశనం వల్ల అసలు మనిషే పూర్తిగా నశించే అవకాశం ఉంటుంది అని గుర్తు చేస్తున్నాడు ఇక్కడ. సాధకుడు ప్రగతిని సాధించి పరిపూర్ణతను పొందడానికి యోగ మార్గంలో యమ నియమాది అష్టాంగ యోగాన్ని ఆరోహణ క్రమంలో పతంజలి మహర్షి చెప్పాడు.
మరి విషయ ప్రపంచంలో రాగాసక్తితో జీవించి పతనమయ్యే వ్యక్తి యొక్క దుర్గతిని వారేమో ఆరోహణ క్రమం చెప్తే ఇక్కడ అవరోహణ క్రమంలో చెప్తున్నాడు గీతాచార్యుడి విధంగా. ఆ విధంగా చెప్తూ వినాశాన్ని పొందవద్దని హెచ్చరిస్తున్నాడు. ఇది యోగ మార్గం కాదు, అయోగ మార్గం. అందుకే దీనిని అష్టాంగ అయోగంగా పిలుస్తుంది ఈ యొక్క భగవద్గీతలో ఒక అంశం అన్నమాట మనకు. ఒకటి విషయ ధ్యానం, 2 సంగత్వం, 3 కామం, 4 క్రోధం, 5 సమ్మోహము, 6 స్మృతిభ్రంశము, 7 బుద్ధినాశము, 8 సర్వనాశం. ఇది అష్టాంగ అయోగంలో అవరోహణ క్రమాన్ని గుర్తు చేస్తున్నాడు మనకు. కాబట్టి ఇక్కడ ప్రతి విషయాన్ని జాగ్రత్తగా పట్టుకుంటూ పోవాలి మనము. ఏది మనకు నచ్చుతుందో దానిని మనస్సు ధ్యానిస్తూ ఉంటుంది, అదే దాన్ని విషయ ధ్యానం అంటాం మనం. అదే సద్గతికి ఈశ్వర ధ్యానం, దుర్గతికి విషయ ధ్యానం. ఏ ధ్యానమైనా మానస వ్యాపారమే. బాహ్యంలో ఉండే విషయాలతో లేదా వ్యక్తులతో మానసికంగా ఏర్పడే సంబంధమే ఇక్కడ ధ్యానం. విషయ ధ్యానం అది ప్రాప్తిస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన, దాని గురించి జాగ్రత్తగా పట్టుకోవాలని చెప్పేసి. అదేవిధంగా సంఘబుద్ధి కానీ కామ వికారాలు ఇవన్నీ కూడా మనం తెలిసిన విషయాలే కాబట్టి ముందుకు వెళితే చూసినట్లయితే ఒక్కొక్క విషయం లోపల ఎంత స్పష్టత మనకు గుర్తు చేస్తున్నారో స్వామి ఇక్కడ మనకు కనబడుతుంది మనకు. కాబట్టి ఒక్కొక్క ఈ మోహం వల్ల బుద్ధిలో నాశనం వల్ల చివరికి మొత్తం కూడా మొత్తం సర్వనాశనం అవుతుందనే విషయాన్ని అక్కడ చివరికి మనకు కనబడుతుంది పూర్తిగా అనమాట. విషయ ధ్యానం ఎలా అనర్థదాయకమో ఇంతవరకు చూపాడు. ఇప్పుడు మోక్షాన్ని పొందేటువంటి ఉపాయాన్ని బోధిస్తున్నాడు. అర్జునుడు అడిగినటువంటి వ్రజేత కిం అనేటువంటి ఆ యొక్క నాలుగవ ప్రశ్నకు సమాధానం ఇక్కడ మనకు ఈ 64వ శ్లోకంలో చూపిస్తున్నాడు స్వామి. రాగద్వేష వియుక్తైస్తు విషయానింద్రియైశ్చరన్ ఆత్మవశ్యైర్విధేయాత్మ ప్రసాదమధిగచ్చతి. రాగద్వేషాలు లేకుండా చూసుకోవాలి, ఇంద్రియాలను వశపరుచుకోవాలి, మనసును స్వాధీనపరచుకోవాలి. అలాంటి వాడు విషయాల మధ్య చరిస్తున్నా ప్రశాంతంగానే ఉంటాడనే విషయము ఇక్కడ గుర్తు చేస్తున్నాడు. ధర్మాచరణం లోపట సంఘబుద్ధి లేకుంటే ఎప్పుడైతే విషయాల మధ్య చరిస్తున్నాడో అతడు ఎక్కడ చరించినా ఎలా చరించినా కూడా ధర్మానికి దూరంగా పోడు. కాబట్టి ధర్మము దైవానికి అది దూరంగా లేదు. ధర్మరూపంలో ఉన్నది ఎవరంటే దైవమే. కాబట్టి ప్రజ్ఞావంతుడు ఎక్కడ తిరిగినా సరే వాస్తవానికి పరమాత్మ యొక్క స్పృహతోనే ఉంటాడు అనే విషయాన్ని ఇక్కడ మనకు స్పష్టపరుస్తున్నాడు స్వామి.
అర్జున, నాయందే మనస్సు ఉంచి ఉన్నటువంటి యోగి ఏ విధంగా వివరిస్తూ ఉండినా అతడు నాలోనే ఉంటాడనే విషయము గుర్తు చేస్తున్నాడు. అంతటా అన్ని విధాల పరమేశ్వరుని యొక్క స్పృహతో జీవించేవాడు ప్రత్యేకంగా దేనిపై రాగాన్ని ఉంచుతాడు, దేన్ని పట్టుకుని ద్వేషిస్తాడు చెప్పండి? విషయాలలో చరిస్తూ ఉండినా తామరాకు మీద నీటి బొట్టులాగా అంటకుండా ఉంటాడు. అదే పనిగా తిరుగుతూ ఉండినా ఏ మాలిన్యం అంటని గాలిలాగా పవిత్రుడై ఉంటాడు, ప్రసన్నంగా ఉంటాడు, ప్రశాంతంగా ఉంటాడు, ప్రసాద బుద్ధితో నిర్మలంగా ఉంటాడు. ప్రసాదం అనేది పదార్థం కాదు, ముందే చెప్పుకున్నాం మనం. భక్తితో స్వీకరించే పదార్థమే ప్రసాదం. కానీ ఇక్కడ ప్రసాదం అంటే ఏంటంటే ఇక్కడ ప్రసన్నత అంటే స్వస్థతతో జీవించడం అనేది అర్థం. మనం ఈ ప్రసాదం యొక్క ఫలం ఏ విధంగా ఉంటుంది, ప్రసాదం ప్రాప్తిస్తే ఏం జరుగుతుందని చెప్పేసి 65వ శ్లోకంలో చెప్తున్నాడు. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్న చేతసో హ్యాశు బుద్ధి పర్యవతిష్టతి. చిత్తప్రసాదం లభించినటువంటి వానికి సమస్త దుఃఖాలు అంతరిస్తాయట. నిర్మలమైనటువంటి మనస్సు గలవాని యొక్క బుద్ధి వెంటనే ఏమవుతుందంటే అది ప్రశాంతతను పొందే అవకాశం ఉంటుందని చెప్పేసి. స్థిరమైన ప్రజ్ఞ కలవాడు రాగద్వేషాలను తటస్థపరిచి ఉంటాడు కాబట్టి అతనికి ఇష్టాయిష్టాలు ఉండవు. ఏదో పోవడం వల్ల దుఃఖం రాదు, ఏదో ఉండడం వల్ల సుఖం పోదు. విషయాసక్తి నశించడం వల్ల ఈ విధమైన రాగద్వేషాలు స్థితప్రజ్ఞ బుద్ధిలో అదృశ్యమైపోతాయనే విషయాన్ని గుర్తు చేస్తున్నాడు. రాగద్వేషాలు ఈ విధంగా ఎవరిని చలింప చేయలేవో వారి బుద్ధి ఎట్లా ఉంటుంది? ప్రసన్నంగా ఉంటుంది. ఈ బుద్ధి ప్రసాద కారణంగా సమస్త దుఃఖాలు నశించిపోతున్నాయనే విషయం గుర్తు చేస్తున్నాడు. దుఃఖాలు ప్రపంచంలో ఉంటాయి, అలాగే దుఃఖ కారణాలు కూడా ఉంటాయి. కానీ అవేవి కూడా స్థితప్రజ్ఞుని బుద్ధిని కదిలించలేవు, అతనిలో దుఃఖాన్ని కలిగించలేని విషయం గుర్తు చేస్తున్నాడు. ప్రసాద బుద్ధి ప్రాప్తించడం చేత వివేక ప్రజ్ఞ గల మననశీలుడి యొక్క దుఃఖాలు నశించిపోతాయి. ప్రసన్నత వల్ల దుఃఖాలు పోతాయా? ఈ విషయం ప్రామాణికమేనా? దుఃఖ నివృత్తి ఇలా జరుగుతుందని శాస్త్రం అంగీకరిస్తుందా? దీన్ని కొద్దిగా మనం వివరంగా ఆలోచించే ప్రయత్నం చేద్దాం. వివేక ప్రజ్ఞ గలవాని యొక్క ప్రసాద బుద్ధి ఆకాశంలాగా నిశ్చలంగా ఉంటుంది. దీనికి చక్కగా ఉపమానం గుర్తు చేస్తున్నాడు. పంచభూతాలలో చలనం లేనిది ఆకాశం ఒక్కటే. పృథివీ, ఆపస్, వాయు, తేజో, ఆకాశ. ఈ వీటి లోపట ఈ ఐదు భూతాల్లో, పంచభూతాల్లో చలనం లేకుండా ఉండేది ఆకాశం ఒకటేనట. వాయువు చలిస్తుంది, అగ్ని చలిస్తుంది, జలం చలిస్తుంది, భూమి అదే విధంగా తిరుగుతూ ఉంటుంది. ఆకాశం మాత్రం అచలంగా ఉంటుంది. అందువల్లనే ఆత్మను ఏం చేస్తారంటే ఇంకో దాంతో పోల్చాల్సి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే మరొక మార్గం లేక ఆకాశంతోనే ఆత్మను పోలుస్తూ ఉంటారట.
విష్ణుమూర్తిని గగన సదృశ్యమని కీర్తిస్తారట. పైగా ఆకాశము ఆత్మస్వరూపానికి అతి సన్నిహితంగా ఉంటుంది. పంచభూతాలలో ముందుగా ఆకాశమే వచ్చింది. ఈ విధంగా స్థిరమైనటువంటి ప్రజ్ఞ కలవాడు కృతకృత్యుడు అవుతాడు అన్నారు ఆచార్యుల వారు. అంతటా బ్రహ్మమునే దర్శించేటువంటి ప్రజ్ఞ ప్రతిష్టమవుతుంది కాబట్టి అని దీని యొక్క అర్థంగా మనం భావించుకోవాల్సి వస్తుంది అనమాట. ప్రసాద బుద్ధి వల్ల ఏర్పడే నిర్మలత్వము ఆత్మజ్ఞానం వల్ల ఏర్పడే నిర్మలత్వం వంటిదని అర్థం. ఇంతవరకు దుఃఖాలు ఆశ్రయించినటువంటి అంతఃకరణము ఇప్పుడు నిర్మలమైన ప్రసాదము ఆక్రమిస్తుంది. ఇక శీఘ్రంగా ఆ బుద్ధిలో పవిత్రమైనటువంటిది ఏమొస్తుంది? జ్ఞానం ప్రవేశిస్తుంది. కాబట్టి వివేక ప్రజ్ఞ ఉన్నటువంటి యోగయుక్తుని వైభవాన్ని ఇంతవరకు వర్ణించినటువంటి గీతాచార్యుడు ఇప్పుడు అయుక్తుడు, వివేక ప్రజ్ఞ లేకుండా ఉన్నటువంటి వాని యొక్క విషయాలను కూడా గుర్తు చేస్తున్నాడు 66వ శ్లోకం లోపట. నాస్తి బుద్ధిరయుక్తస్య నచాయుక్తస్య భావనాం సచా భావయత శాంతిరశాంతస్య కుత సుఖం. నిగ్రహయుక్తి లేని వానికి బుద్ధి ఉండదు, సంయమ శక్తి లేని వానికి ఆత్మనిష్ట ఉండదు, ఆత్మభావన లేని వానికి శాంతి మిగలదు, శాంతి లేని వానికి సుఖం ఎట్లా కలుగుతుంది అని చెప్పేసి గుర్తు చేస్తూ ఆత్మానందమును పొందాలి అనేటువంటి భావిస్తున్న వ్యక్తి చిత్తం నిర్మలంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. అలాంటి మనసే ఆత్మభావన చేయగలుగుతుంది. ఆత్మభావన లేని వానికి శాంతి ఉండనే ఉండదనే విషయం స్పష్టం. అయుక్తుడైనటువంటి వానికి ఎందుకని ఆత్మబుద్ధి ఉండదనే విషయంలో 67వ శ్లోకంలో చెప్తున్నాడు స్వామి. ఇంద్రియాణాం హి చరతాం యన్మనోను విధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంబసి. ఇంద్రియాలు ఇంద్రియ విషయాలు అవి పరుగులెత్తుతూ ఉంటే వాటి వెంటబడి తిరిగేటువంటి మనస్సు మానవుని యొక్క వివేకాన్ని హరించి వేస్తుంది. అర్జున, ఎలాగో తెలుసా? నీటిలో పయనించేటువంటి నావను గాలి ఏం చేస్తుందంటే పెడదారి పట్టిస్తుందట. అది ఇక్కడ దాంతో పోల్చి విషయాన్ని గుర్తు చేస్తున్నాడు మనకు. రాగద్వేషాలను తటస్థపరిచి ఇంద్రియాలను నిగ్రహించడమే స్థిరమైనటువంటి ప్రజ్ఞకు హేతువు అని బోధిస్తూ ఇంద్రియ నిగ్రహ ప్రకరణాన్ని స్వామి ఈ 68వ శ్లోకంతో పూర్తి చేస్తున్నాడు. తస్మాద్యస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. అర్జున, కాబట్టి ఇంద్రియాలు ఇంద్రియ విషయాల నుంచి అన్ని విధాలు నిగ్రహింపబడాలి. అలాంటి వాని జ్ఞానమే సుస్థిరంగా ఉంటుంది. ఆత్మరథం యొక్క, ఆత్మ అనేది రథం, ఆ ఆత్మరథం యొక్క యజమాని. ఆత్మ అనేది రథం అని తీసుకుంటే రథం యొక్క యజమానిట. శరీరమే రథం. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, శరీరమే రథం, బుద్ధియే సారథి, మనసు కళ్ళెం, ఇంద్రియాలే గుర్రాలు, ఇంద్రియ విషయాలే మార్గాలు. కాబట్టి ఇంద్రియాలు ఇంద్రియ విషయాల నుంచి అన్ని విధాలా నిగ్రహింపబడాలి. ఏదో ఒక్క ఇంద్రియం మాత్రం నిగ్రహిస్తే సరిపోదు, సర్వేంద్రియాలు నిగ్రహింపబడాలి. అది కూడా సంపూర్ణంగా నిగ్రహింపబడాలి, త్రికరణ శుద్ధిగా నియమింపబడాలి. ఒకవైపు విషయాలు ప్రేరేపిస్తున్నా ఇంద్రియాలు నిగ్రహంతో ఉండాలి. మనసు ఎట్లా ఉండాలంటే సంయమనంతో ఉండాలి అని చెప్పేసి గుర్తు చేస్తున్నాడు మనకు. కృష్ణో జానాతి వై సమ్యక్ కించిత్ కుంతీ సుతః ఫలం వ్యాసో వా వ్యాసపుత్రో వా యాజ్ఞవల్క్యోథ మైథిలః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.